Hello friends, welcome to my channel SSK Recovery. దగ్గర డబ్బులుంటే పే చేయండి, డబ్బులు లేకపోతే మీరు ఎలాంటి టెన్షన్ తీసుకునే అవసరం లేదు. మీరు నా ఛానల్ చూసి మొత్తం నేర్చుకోవచ్చు, ఎలా మీరు రికవరీ ఏజెంట్తో మాట్లాడాలి, ఇంకా హ్యాండిల్ చేయాలి. ఫ్రెండ్స్, నేను డైలీ వీడియో అప్లోడ్ చేస్తాను. మీరు ఇంకా వీడియోస్ కావాలి అనుకుంటే please subscribe, like and comment చేయండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి వీడియోస్ నేను డైలీ పెడుతుంటాను. Thank you.
Hello.
Hello sir, good morning sir.
Good morning అండి.
సార్, ఒక్క నిమిషం సార్, నేను మా సార్ మాట్లాడతారు, మాట్లాడండి సార్. కాల్ డిస్కనెక్ట్ అవుతుంది, నేను దీంతో మాట్లాడండి సార్.
అదే మీరు ఎస్బీఐ నుంచా?
అవును సార్, అవును సార్.
ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి.
హలో.
హలో
సార్, నమస్తే సార్.
సార్, నమస్తే అండి.
నేను శ్రీనాథ్ గారు మాట్లాడుతుంది.
అవునండి, నేనే మాట్లాడుతున్నా.
సార్, ఇది సిబిల్ క్లీనప్ చేసుకోవచ్చు కదా సార్? సిబిల్ ఇంప్రూవ్ అవుతుంది.
సార్, ఇది నాకు ఒకసారి నాకు అవుట్ స్టాండింగ్ ఎంత ఉంది చెప్పండి.
సార్, ఇది సిబిల్ క్లీనప్ కావాలంటే 1,21,660 రూపాయలు.
లేదు లేదు లేదండి, లేదు లేదు. మన అవుట్ స్టాండింగ్ ఎంత ఉంది?
సార్, అవుట్ స్టాండింగ్ వచ్చేసి 1,37,555 రూపాయలు ఉంది
Okay, principal
sir.
Principal amount ఎంత ఉంది?
ప్రిన్సిపల్ అమౌంట్ మీకు తీసుకుని వచ్చేసి 1,21,660 రూపాయలు ఉంది సార్. అది ఈ డిలే పేమెంట్ కలుపుకొని 15,889 రూపాయలు డిలే పేమెంట్ ఉంది.
ఓకే, ఇప్పుడు వింటేజ్ 3, ఇప్పుడు ఓకే ఓకే, వింటేజ్ 3లో ఉంది కదండి ఇప్పుడు?
అవును సార్.
ఓకే, వింటేజ్ 3లో ఉంది. ఇప్పుడు మీరు సెటిల్మెంట్ ఎంతకి ఇస్తా అంటున్నారు?
సార్,
సెటిల్మెంట్ ఎంతకి ఇస్తా అంటున్నారు? ఎగ్జాక్ట్
సెటిల్మెంట్ మా దగ్గర వచ్చేసి పర్సంటేజ్ అడుగుతా, అమౌంట్ అడుగుతున్నాను సార్.
నేను పర్సంటేజ్ అడుగుతున్నానండి.
సార్, పర్సంటేజ్ వచ్చేసి మనం 70% అనేది వేవర్ పోతుంది సార్. 30% పేమెంట్ చేసుకోవాలి. అదే మనకు హైయెస్ట్. మన దగ్గర బేరాలు ఏమి ఉండదు, అందుకని డైరెక్ట్గా ఫస్ట్ ఫైనల్ అమౌంట్ చెప్పేసి final percentage.
అయితే నేను ఒకసారి కార్డ్ నెంబర్ చెప్పండి. Card number.
One second sir.
Hello.
Sir, ఒక వన్ సెకండ్
అయ్యో, మీరు అమౌంట్కి Okay okay, right right.
సార్.
అయితే నేను ఏమంటున్నానంటే సార్, మీ పేరు చెప్పలేదు.
చెప్పండి సార్. సార్, నా పేరు కిషోర్ సార్.
కిషోర్ గారు, నేను ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఇది ఆల్రెడీ వింటేజ్ 3లో ఉంది.
చెప్పండి సార్. అవును సార్.
వింటేజ్ 3 అంటే దగ్గర దగ్గర 2 years అనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే నాకు కొంచెం మల్టిపుల్ డెప్ట్ ఉంది కాబట్టి నాకు ఐడియా లేదు.
Yes sir. ఓకే.
అయితే 2 years అయిపోతుంది. ఇప్పుడు వింటేజ్ అకౌంట్ చూడండి, మీరు ఒక 2022లో ఖతం చేసేయండి, క్లియర్ చేసేయండి. మీరు కూడా హ్యాపీ, నేను కూడా హ్యాపీ.
లేదు సార్. సార్, మాకు V3 మీరు చెప్పినప్పుడు వింటేజ్ని బట్టి పర్సంటేజ్ అనేది డిసైడ్ చేస్తారు సార్. ఒక్కో బ్యాంక్ ఒక్కో రకంగా ఉంటుంది.
ఇప్పుడు మీరు వింటేజ్ మీరు
నేను కాదనట్లా. ఇప్పుడు పక్క బ్యాంకీలో వచ్చేసి ఇంకా తక్కువ కూడా ఇవ్వచ్చు, మనం చెప్పలేము. ఇప్పుడు మాకు ఎస్బీ అంటే దీంట్లో వచ్చేసి హైయెస్ట్ 30%, 70% waiver, 30% payment sir. అంటే V3లో ఉన్నారు కాబట్టి.
ఓకే అండి, నేను ఒక విషయం చెప్తాను మీకు. 22, 22, 23లో వస్తే నాకు చెప్పండి, క్లోజ్ చేస్తాను.
చెప్పండి సార్.
లేకుంటే ఇక యాజ్ యూజువల్గా ఇప్పుడు ఆర్టీపీలో ఉంది, ఆర్టీపీ నడుస్తుందండి.
సార్ ఒక నిమిషం చెప్పేది వినండి సార్.
చెప్పండి.
అదే సార్, ఇప్పుడు అసలు 2023 అనేది అసలు పాసిబులే కాదు, 25 కూడా పాసిబుల్ కాదు సార్. 30 హైయెస్ట్. నేను మళ్ళీ ఇప్పుడు మీరు అడిగి మళ్ళీ ఎంత కుదరదు అంత కుదరదు అని చెప్పి ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు మీరు చెప్పినట్టే ఎక్కువ చెప్పుకొని చెప్పండి.
మీ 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 కాదు, మీ టెలికాలర్, ఒక నిమిషం, ఒక నిమిషం. మీ టెలికాలర్ అయితే చెప్పి ఉంటారు కదా. ఇప్పుడు నేను ఇంతకుముందే అతనికి చెప్పాను అనమాట. మీరు అలాంటి ఇలాంటి పనులు చేసి మీరు అనవసరంగా ఇంటెన్షన్గా తీసుకున్నాను నేను. అతను చెప్తాడు మీకు, నేను చెప్పలేను ఇప్పుడు, ఎందుకంటే నా దాంట్లో కాల్ రికార్డ్ అవుతుంది.
ఓకే
ఇది నేను సేఫ్ సైడ్లో పెట్టుకుంటున్నాను నేను.
ఓకే
ఓకే, అందుకే నేను ఆయనతో మాట్లాడినట్టు నేను మీతో మాట్లాడలేను.
ఓకే సార్, మంచి పర్వాలేదు.
అడగండి అతనికి, నేను అతనికి ఏమేమి చెప్పానో అతను డీటెయిల్స్గా చెప్తాడు మీకు. ఓకేనా? మీరు చూడండి, 2022లో వస్తే చెప్పండి నాకు, చేసేద్దాం.
సార్ 2022 మీరు చెప్పినట్టు అది V8 V9 వస్తే ఆ 2022 అనేది పాసిబుల్ అవుతుంది సార్.
లేకుంటే ఇక నేను ఏం చేయలేను. మీకు విషయం కిషోర్ గారు, ఇప్పుడు నేను
V3 అనేది పాసిబుల్ కాదు సార్. చెప్పండి సార్, చెప్పండి చెప్పండి
V9 దాకా పోతే నాకేమైనా ఇబ్బందా?
సార్.
V9 దాకా పోయి
ఇప్పుడు V9 దాకా పోతే ఇబ్బంది ఏం లేదు సార్. దానికి ఏంటంటే ఇప్పుడు డిలే పేమెంట్ వచ్చేసి ప్రజెంట్ 15,000 ఉంది కదా, V8 V9 పోయేటప్పటికి ఆ 15,000 కాస్త 1,00,000 రూపాయలు కూడా దాటే అవకాశం ఉంది. అప్పుడు సెటిల్మెంట్ మీరు చెప్పినట్టు 20K ఇస్తాము. 20కి ఇచ్చినా కూడా ఇప్పుడు కట్టే అమౌంట్ కన్నా డబుల్ అమౌంట్ కట్టాల్సి వస్తుంది. అప్పుడు మీకు పాసిబుల్ అయితే అలాగే కంటిన్యూ చేసుకోండి. ఇప్పుడు అంత డిలే చేసినందువల్ల డిలే పేమెంట్ యాడ్ అవుతుంది కదా సార్.
మీరు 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 మేనేజరా? మేనేజరా మీరు?
కాదు సార్, టీంలో చెప్పండి.
ఓకే, టీఎలా? ఓకే ఓకే.
అవును సార్.
నేను అనేది ఏంటంటే చూడండి, ఎందుకంటే నా పరిస్థితులు బట్టి నేను మీకు చెప్తున్నాను, ఇంత అమౌంట్ ఉంది, ఇంత అమౌంట్లో
సార్ పరిస్థితి ఒక నిమిషం సార్, పరిస్థితి బాగలేదని కాబట్టి కదా సార్ ఇప్పుడు 70% వేవర్ చేసి 30% పేమెంట్ కట్టమంటున్నాము. ఇప్పుడు మిమ్మల్ని ఏమన్నా అవుట్ స్టాండింగ్ అమౌంట్ కట్టమంటున్నామా చెప్పండి.
నేను నేను మీకు ఒక విషయం చెప్పాలండి. నేను చెప్పాలనుకుంటే నేను ఇట్లా కూడా చెప్పొచ్చు, నేను చూస్తాను, ట్రై చేస్తాను అని చెప్పొచ్చు. కానీ నా దగ్గర అంత అమౌంట్ లేదు కాబట్టి నేను ఆ మాట కూడా చెప్పలేకపోతున్నాను.
లేదు సార్.
మీరు
సార్ ఒక పని చేయండి సార్, మీది అమౌంట్ సింగిల్ షాట్ కట్టుకుంటా అంటే కట్టుకోండి, లేదంటే మీకు 2 షార్ట్స్ కానీ 3 షార్ట్స్ కానీ పెట్టిస్తాను.
లేదు, నాకు ఓటీఎస్ఏ చెప్పండి మీరు.
వన్ టైమా?
వన్ టైమే చెప్పండి, ఎందుకంటే ఓటీఎస్లోనే నేను చేయగలుగుతాను, ఈఎంఐ ఆప్షన్లో నేను అస్సలు చేయలేను. నేను
అదే సార్, ఇప్పుడు 41,300 అనేది వస్తుంది సార్ ఫైనల్గా, అంతకుమించి తగ్గదు సార్.
20 నుంచి 22 ఉంటే మాట్లాడదాం మనం, చేపిద్దాం. ఓకే,
సార్ 20
20 నుంచి 22,000 అయితే చెప్పండి, చేపించేద్దాం.
మీరు చెప్పింది 22,000?
అవును, 22,000 చెప్పాను నేను.
22 సార్ మీరు ఉన్న అవుట్ స్టాండింగ్ ఎక్కడ, మీరు మాట్లాడే అమౌంట్ ఎక్కడ సార్?
చూడండి, వస్తే నాకు
చెప్పండి, ఎలా పాసిబుల్ అవుతుంది? ఎలా సార్ పాసిబుల్ అవుతుంది? మీరు వాడిన అమౌంట్ కూడా కట్టట్లేదు మీరు.
మీరు చెప్పండి. ఒకవేళ అయితే మనం చేపించేద్దాం, లేకుంటే ఇక నేను ఏం హెల్ప్ లేదు సార్.
అంత అవ్వదు సార్. 41,300 అనేది ఫైనల్గా అవుతుంది సార్. అంతకు మించి తగ్గదంటే తగ్గే అవకాశం లేదు సార్.
ఓకే సార్, మీరు చెప్పిన నేను ఒక పని
పాసిబుల్ ఉంటే ఇప్పుడు మీరు కట్టే అమౌంట్ రూపాయి నాకు వస్తుందా?
నేను ఒక
బ్యాంక్ ఏ రూల్స్ ఇస్తుందో దాన్ని పాటించి మేము మాట్లాడాలి.
అవునవును కరెక్టే. ఒక పని చేద్దాము, ఒక పని చేద్దాం.
ఇప్పుడు చెప్పండి సార్.
ఇప్పుడైతే నేను అంత అమౌంట్ లేదు నా దగ్గర, నేను చూస్తాను. ఆ అమౌంట్ ఏమైనా అరేంజ్మెంట్ అయితే ఖచ్చితంగా మీకు కాల్ బ్యాక్ చేస్తాను. ఈ నెంబరు మీదే కదా, ఈ నెంబర్ సేవ్ చేసుకుంటాను నేను.
ఈ నెంబర్ చేస్తే సేవ్ చేసుకోండి, పర్వాలేదు.
నేను కాల్ బ్యాక్ చేస్తాను ఒకవేళ.
41,300 కన్నా వస్తుంది సార్.
సరే సరే.
అంతకుమించి ఇప్పుడు రూపాయి దగ్గర కూడా సెటిల్మెంట్ అప్రూవల్ లెటర్ అనేది అప్రూవల్ అవ్వదు.
ఇప్పుడు ఈ మంత్ మీ దగ్గరనే ఉంటుంది కదా అకౌంట్?
అవును సార్, అవును
నేను సేవ్ చేసుకుంటా. నా దగ్గర కొంచెం అటు ఇటు అయినా కొంచెం అమౌంట్ నా దగ్గర అరేంజ్మెంట్ అయితే ఖచ్చితంగా మీకు కాల్ బ్యాక్ చేస్తాను, సరేనా?
సార్. ఒక పని చేయండి సార్, మీరు 20,000 కడతా అంటున్నారు కదా, ఇప్పుడు దీని వచ్చేసి 2 షార్ట్స్గా పెట్టుకోండి.
నేను ఏమంటున్నానండి, నేను <clears throat> కిషోర్ గారు, నేను కిషోర్ గారు
ఈ మంత్లో 20,000 కట్టుకోండి. నెక్స్ట్ మంత్ వచ్చేసి మీరు 21,300 నెక్స్ట్ మంత్ పే చేసుకోండి.
కిషోర్ గారు నేను కిషోర్ గారు నేను OTSA చూస్తున్నానండి.
నెక్స్ట్ మంత్ అండి లోపల. చెప్పండి చెప్పండి సార్.
EMI option నాకు వద్దు, నాకు తెలుసు.
నేను ఈఎంఐ అని చెప్పట్లేదు సార్. ఇప్పుడు మీ దగ్గర అంత అమౌంట్ అరేంజ్ అవ్వలేదు అంటున్నారు కదా, 2 విడతలకు కట్టుకోండి.
లేదు లేదు, నేను ఒక మాట చెప్పాలనా? లేదు లేదు, నేను ఒక్కసారిగా కట్టుకుంటాను. అప్పటిదాకా ఈ పైసలు నా దగ్గర ఉన్నాయి, సేఫ్గా పోయి పక్కకు లాకర్లో పెట్టుకుంటా, ఇబ్బంది ఏం లేదు నాకు. అది అంత డబ్బులు నాకు నేను ఈ మంత్ వరకు మీ దగ్గర ఉంటుంది కదా ఫైలు, నేను ఆ లోపు నేను చూసుకుంటాను, సరేనా?
ఎప్పుడు అరేంజ్ అవుతుంది సార్ మీకు?
నేను
ఈ మంత్ 28 లోపల క్లియర్ చేసుకోవాలి సార్. చేసుకుంటే నెక్స్ట్ మంత్ మళ్ళీ వాళ్ళ కేసు వేరే వాళ్ళ దగ్గరికి పోతుంది అకౌంట్ అనేది.
మీకు కాల్ బ్యాక్ చేస్తాను, నేను కాల్ బ్యాక్ చేస్తాను. అది తెలుసు, కేసు అనేది ఫ్లో అయిపోతుంది.
నేను ఎప్పుడు కాల్ బ్యాక్ చేయమంటారు చెప్పండి?
మీరు చేయండి, 25 తారీఖు తర్వాత చేయండి,
25 అని చేయమంటారా?
25 తర్వాత చేయండి,
సరే సార్, ఒక 20 తారీఖు అనేది ఒకసారి రిమైండర్ చేస్తాము.
చెయ్యండి.
మీరు అమౌంట్ అనేది అరేంజ్ చేసి పెట్టుకోండి లోపల.
నేను అందుకే నేను అంతే
అదే తక్కువకే అంతకుమించి పాసిబుల్ ఎంత పాసిబుల్ అవుతుందో మా క్లయింట్తో మాట్లాడి నేను తగ్గిస్తాను సార్. నేను ఫేవర్గా చేస్తాను, మీరు క్లియర్ చేసుకోండి.
చూడ. సరే
ఎందుకు ఏం తలకాయ నొప్పి అంతా? ఎంత పాసిబుల్ అయితే అంత పాసిబుల్ మేము మాట్లాడి క్లియర్ చేస్తాం, మీకు సపోర్ట్గానే ఉంటాము.
సరే సరే
నేను అనేది ఆ 25 లోపల అమౌంట్ అనేది అరేంజ్ చేసుకోండి.
సరే.
మీకు అమౌంట్ ఎంత అమౌంట్ అరేంజ్ అవుతుందో అంత అమౌంట్ పే చేసుకోండి first short. Next month end వరకు టైం అనేది ఇస్తాను, ఆ లోపల రిమైనింగ్ కట్టుకోండి.
కిషోర్ గారు, ఒక విషయం చెప్పాలండి.
ఓకేనా సార్? చెప్పండి సార్.
ఇప్పుడు V3 వారికి నాకు ఎవరు టైం ఇవ్వలేదండి. నేను టైం కన్జ్యూమ్ చేశాను, అది ఎవరు ఇవ్వలేదు టైం నాకు. ఈ లోపు V3 లోపు నాతో ఎలాంటి ఎలాంటి ప్రయోగాలు మీరు చేసిర్రు నాకు బాగా తెలుసు, నాకు అనుభవం ఉంది, ఓకేనా? ఆ అనుభవం గురించి నేను మీ టెలికాలర్తో ఇప్పుడు మీతో ఉన్నాడు కదా పక్కకి, అతనితోనే షేర్ చేశాను.
అవును ఓకే.
అతనికి అడగండి నేను ఏం షేర్ చేశానో, అతను చెప్తాడు మీకు. దాని తర్వాత మీరు నాకు 25thకి కాల్ చేయాలని వద్దా మీరు డిసైడ్ చేసుకోండి, ఓకేనా?
ఓకే సార్, మీరు అన్న అమౌంట్ అరేంజ్ చేసి పెట్టుకోండి, నేను క్లియర్ చేసి పెట్టాను.
ఓకే.
ఎందుకు అనవసరంగా మీకు అన్ని కాల్స్ రావడం ఇబ్బందిగా ఉంటుంది.
కాల్స్ అంటారా? కాల్స్ నాకు ఏం ప్రాబ్లం లేదు, నేను కాల్స్ మాట్లాడతాను, పక్కా మాట్లాడతాను.
క్లియర్ చేసుకుంటే అయిపోద్ది కదా సార్, ఎందుకు మన మీద ఒక అప్పు అనేది? ఇప్పుడు మనం కట్టాల్సిన అమౌంట్ 1,37,000 ఉంది, ఎందుకు ఆ పేరు అనేది?
మీకు ఒక విషయం తెలుసా? మీకు ఒక విషయం తెలుసా? మీది ఒక్కటే లేదు నాకు, మల్టిపుల్ డెప్ట్.
చెప్పండి సార్.
మీకు మీరు జస్ట్ మీరు రోజుకు 10 కాల్ చేస్తారేమో, నాకు రోజుకి 200 కాల్స్ వస్తాయి. రోజు 200 కాల్స్ అటెండ్ చేస్తాను నేను, 200 నుంచి 300 కాల్స్.
అయ్యో,
మీకు తెలియదు ఏముంది, మల్టిపుల్ డెప్ట్స్ కాల్స్ ఎలా వస్తాయి?
కొంచెం అరేంజ్ చేసుకొని క్లియర్ చేసుకోండి సార్. నేను ఒక 20th reminder చేస్తాను, ఈ లోపల మీరు కొంచెం అమౌంట్ అరేంజ్ చేసి పెట్టుకోండి.
నేను ఒక మాట చెప్పాలనా? ఒక విషయం చెప్పాలనా? నా దగ్గర మీరు అన్నంత ఫండ్ ఉంటే నేను ఇంత మాట్లాడాను మీతోటి, ఇంతసేపు మాట్లాడే అవసరం కూడా లేదు నాకు, అంతే కదా.
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు ఎంత వివరించినా కూడా మీరు అడిగే అమౌంట్ అయితే రాదు. మీరు అడిగే 20,000 ఇప్పుడు 1,37,000 ఉంది.
సరే మీరైతే నాకు
మీరు 1,00,000 పైన తగ్గించమని చెప్తే ఎలా సార్ అది పాసిబుల్ అవుతుంది? ఎలా ఏ బ్యాంక్ యాక్సెప్ట్ చేస్తుంది మీరు చెప్పండి.
సరే సరే సార్, మీకు ఒక విషయం చెప్తాను.
చెప్పండి సార్.
అది ఏ బ్యాంక్ పాసిబుల్గా ఇస్తుందో ఇయ్యదో నాకు ఐడియా ఉంది. మీ జాబ్ మీరు చేస్తున్నారు ఇప్పుడు, మీరు ఇప్పుడు ఆడ ఆడ కూర్చొని మీకు శాలరీ ఇస్తున్నారు అంటే మీ జాబ్ మీరు చేస్తున్నారు. నేను తప్పదు అది, ఎందుకంటే మీ బ్యాంక్ గురించి చేస్తున్నారు కాబట్టి బ్యాంక్ మీద ఫేవర్తోనే మాట్లాడతారు మీరు, ఓకేనా?
చేయాలి తప్పదు.
కానీ నా పరిస్థితి నేను ఒక విషయం,
బ్యాంక్ ఫేవర్గా ఎవరు మాట్లాడారు సార్? ఇప్పుడు కస్టమర్ ఫేవర్గా మాట్లాడుతాను కాబట్టి ఇప్పుడు నేను 30% హైయెస్ట్ ఫేవర్ డైరెక్ట్గా చెప్పా. మీకు ముందే ఒక 50 చెప్పుకుంటా వచ్చి తగ్గించుకుంటా తగ్గించుకుంటా 30కి రావచ్చు. నేను ఎందుకు డైరెక్ట్గా 30 చెప్పాను. ఇప్పుడు కస్టమర్ ఫేవర్గా ఉండాలనే కదా, కస్టమర్ ఇబ్బంది పడుతున్నారు. ఇన్ని రోజులు కట్టలేదంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి వచ్చారో నాకు తెలుసు, అర్థం అవుతుంది. అంత ఇబ్బందులు పడకూడదు, కస్టమర్ ఫేవర్గా క్లియర్ చేస్తే పోతుంది.
ఎక్కడి నుంచి మీరు కాల్ చేసేది ఇప్పుడు? ఏడా మీ ఆఫీస్?
సార్
మీ ఆఫీస్ ఎక్కడ?
సార్ తిరుపతి సార్.
ఆహా, తిరుపతి నుంచి కాల్ చేస్తున్నారా?
అవును సార్,
ఓకే, సరే సరే, ఓకే ఓకే అండి.
ఒక ఏరియా ఒక బ్రాంచ్ ఉంటుందండి, ప్రాబ్లం లేదు. అన్ని ఏరియాల బ్రాంచ్లు ఉన్నాయి మనకి.
ఓకే ఓకే ఓకే, సరే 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 అండి. మరి మీరు నాకు 25 తారీఖున తర్వాత కాల్ చేయండి, మీకు అప్డేట్ ఇచ్చేస్తాను.
సరే సార్, 20 రిమైండర్ చేస్తాము, కొంచెం నెంబర్ ఫీడ్ చేసి పెట్టుకోండి, కొంచెం కాల్ చేయండి sir.
చేయండి. ఇది ఇప్పుడే సేవ్ చేసుకుంటానండి. కిషోర్ గారు SBI అని సేవ్ చేసుకుంటాను, సరేనా?
Okay okay, thank you sir. Okay sir.
Okay అండి, okay, bye. Hello,
Hello
ఎవరు
hello sir, hello sir, good morning sir. My name is Ismail, SBI credit card తరపు నుంచి కాల్ చేస్తున్నాం.
చెప్పండి, ఎవరు కావాలి మీకు?
ఈశ్వరరావు గారా? ఈశ్వరరావు గారా?
అవును, నేనే ఈశ్వరే మాట్లాడుతున్నా. మీరు ఎవరు?
ఎస్బీఐ నుంచి కాల్ చేస్తున్నాం సార్, SBI credit card.
మీ పేరు? మీ పేరు
నా పేరు ఇస్మాయిల్ సార్. ఇస్మాయిల్ ఇస్మాయిల్
స్మైలా? మీరు మాట్లాడే తీరుతో మీ ముస్లిం అని అనిపిస్తలేదే, మీరు హిందూసే
ఇస్మాయిల్ సార్. హిందూస్ ఎక్కడ సార్? అంటే ఇప్పుడు ముస్లిమ్స్లో మారితే ముస్లిమ్సా?
అంతే. క్యా మియా ఖానా ఖాయా క్యా అంటే ముస్లిం. హిందీలో మాట్లాడు మళ్ళీ ముస్లిం అయితే.
నెక్స్ట్ సార్ మీకు తెలుగు వస్తుంది, నాకు తెలుగు వస్తుంది కదా.
నేను హిందీలో మాట్లాడతాను, ముస్లిం అన్నావు కదా, ఇక ముస్లిం పేరు చెప్పినందుకు.
ఓకే ఓకే, పేమెంట్ క్యా హై, పేమెంట్ క్యా హై బోలో?
కౌన్ సా పేమెంట్,
SBI credit card కా
కిత్నా హై పేమెంట్?
तुम्हारा आउटस्टैंडिंग अमाउंट है 1,30,000.
Hello, 1,30,920 rupees. Total amount आको 35,596 rupees sir.
Card number बोलो।
Card number एक मिनट।
006। इसको सेटलमेंट कराएंगे, कितने में हो जाएगा सेटलमेंट?
सेटलमेंट एक मिनट लाइन में अमाउंट बोल।
बोलना।
एक मिनट लाइन में सर, बोलता हूँ। मैं सिंगल साइड में कर लेते हैं, डबल साइड में कर लेते हैं?
सिंगल सेट में करिए।
हाँ, एक मिनट।
तुम्हें आंध्र मुस्लिम बात करिए?
हाँ सर।
अच्छा, आंध्र मुस्लिम।
66,769 rupees आता।
अच्छा, 20,000 में आए तो बोलिए।
वो अमाउंट सर,
20,000 में आए तो बोलिए।
तुम्हारा अमाउंट यूज करे अमाउंट 1,14,000 है सर। 20,000 के साथ आपको
कितने में आएगा लास्ट अमाउंट?
वो लास्ट अमाउंट 66,000 आता।
66,000 नहीं, अभी 66,000 में नहीं कर सकता हूँ।
हाँ
इसको एक काम करो, आप मुझे ना अगले महीना कॉल करो, ठीक है?
हाँ हाँ,
जब तक मैं वो अमाउंट में देखता हूँ, कुछ हो गया तो करा देंगे, ठीक है ना?
ओके ओके सर, हाँ, Okay okay sir,
चलो।
thank you.
Hello
Hello,
sir, నమస్కారం సార్. నా పేరు నరేష్. నేను ఎస్బీఐ క్రెడిట్ కార్డ్ నుండి కాల్ చేస్తాను సార్. ఈశ్వరరావు సారా మాట్లాడుతున్నది?
అవును, నేనే మాట్లాడుతున్నా.
సార్, ఈ కాల్ మీ క్రెడిట్ కార్డ్ బిల్ పేమెంట్ కోసం కాల్ చేశాను ఎస్బీఐ తరఫున. Total outstanding amount hello
చెప్పండి, వింటున్నా.
1,22,266 ఉంది sir. Minimum 19,229. Last month bill 7,724 ఉంది సార్. ఈ అమౌంట్ ఎప్పుడు పేమెంట్ చేస్తారు సార్?
2 మంత్స్ తర్వాత.
2 మంత్స్ సార్. అంతవరకు టైం లేదు సార్. లాస్ట్ మంత్ బిల్లే డిలే చేసి కట్టినందుకు ఛార్జెస్ యాడ్ వచ్చింది సార్. కార్డు ఓవర్ లిమిట్ ఉంది.
పర్లేదు పర్లేదు, 2 నెలలు 2 మంత్స్ తర్వాత కాల్, 2 మంత్స్ తర్వాత కాల్ చేయండి, కట్టేస్తా.
ఇప్పుడు కట్టండి సార్, పర్లేదండి. టైం 2 మంత్స్ టైం ఇవ్వలేము సార్. 2 మంత్స్కి టైం ప్రొవైడ్ చేయలేము సార్. ఇప్పుడు కట్టండి సార్. లాస్ట్ మంత్
చెయ్యకు ప్రొవైడ్, నేను నీకు అడిగినా టైం ఇమ్మని? నేను అడుగుతలేనే టైం ఇమ్మని.
ఆల్రెడీ మీరు అడగట్లేదు. ఆల్రెడీ మేము టైం ఇచ్చాం కదా లాస్ట్ మంత్ బిల్లుకి. ఆ 2 మంత్స్ తర్వాత కడతానంటే ఎలా?
ఇంకా 2 మంత్స్ టైం ఇయ్యి, సరేనా? ఇప్పుడైతే ఇప్పటిదాకా ఇచ్చావు కదా, ఇంకా 2 నెలలు ఇయ్యి, సరేనా? నరేష్ చాలా మంచోడు.
ఇవ్వండి సార్. లేదు సార్, టైం ఇవ్వలేను. ఇప్పుడు కట్టండి సార్, లైన్లో ఉంటా.
లైన్లో ఉంటావా? ఎంతసేపు దాకా ఉంటావు లైన్లో?
పేమెంట్ చేయండి సార్. 7,724 ఇప్పుడు కట్టండి సార్.
నరేష్, ఓ నరేష్, ఓ నరేష్,
చెప్పండి సార్. అదే సార్, చెప్పండి సార్, చెప్పండి సార్.
నరేష్, ప్రేమతో మాట్లాడిన లాంగ్వేజ్ అర్థం చేసుకుంటావు నేను అనుకుంటున్నాను, సరేనా? 2 మంత్స్ తర్వాత కాల్ చేయి, ఆర్టీపీ మెన్షన్ చేసేయి.
సార్ ఏం సార్, ఎందుకు 2 మంత్స్ సార్?
Sir hello, ఏ రీజన్ అలా 2 మంత్స్ అడుగుతున్నారు sir?
Fund issue, job loss, business loss, medical issue, multiple debt.
sir Sir okay, నేను అప్డేట్ చేస్తాను.
అప్డేట్ చేసి మంచోడు నరేష్.